హైకోర్టు తీర్పుపై పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యే కడియం శ్రీహరి స్పందించారు. హైకోర్టు తీర్పుపై డివిజన్ బెంచ్కి వెళ్తామని వివిధ కోర్టులు వివిధ రూపాల్లో తీర్పులు ఇచ్చాయి. వాటిపై అధ్యయనం చేసి మా న్యాయవాదులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటామని ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు.
హైకోర్టు తీర్పును న్యాయవాదులతో కూడా చర్చించవలసిన అవసరం ఉన్నది. ఆ హైకోర్టు తీర్పు పైన బెంచ్ డివిజన్ బెంచ్ పోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి హైకోర్టు తీర్పును పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన తర్వాత డివిజన్ బెంచ్కి పోయే ఆలోచన కూడా చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యాంటీ డిఫెక్షన్ బిల్లు ఉండగా కూడా చాలామంది పార్టీలు మారడము, హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ అనేక సందర్భాలలో విభిన్నమైన తీర్పులు ఇవ్వడం కూడా జరుగుతున్నది. వాటిని కూడా స్టడీ చేయవలసిన అవసరం ఉన్నది. Supreme court five benches five judges bench ఒక తీర్పు ఇచ్చింది, త్రీ జడ్జెస్ బెంచ్ ఒక తీర్పు ఇచ్చింది, మన హైకోర్టు డివిజన్ బెంచ్ కూడా ఒక తీర్పు ఇచ్చింది. వీటన్నిటి నేపథ్యంలో చట్టపరంగా న్యాయపరంగా అధ్యయనం చేసి తీర్పు పాఠాన్ని కూడా పరిశీలించి డివిజన్ బెంచ్ పోయే ప్రయత్నం చేస్తాం.